కౌశిక్ రెడ్డి గారు కనీసం డెవలప్మెంట్ను అడ్డుకుంటానా నడిపిస్తానా అనేది నాకు అర్థమవుతలేదు. హుజురాబాద్ మండలంలో ఏఈ ఇరవై ఎనిమిది రోజులుగా లివ్ ఉండి పాపం రాంపూర్ సర్పంచ్ వెయ్యి బస్తాల సిమెంట్ రోడ్ల మీద ఉన్నది, గడ్డగట్టే పరిస్థితి ఉన్నది. ఆ రోడ్లు ఏఈ లేక ఆగిపోయినాయి. సిరిసపల్లి వెంకట్రావు అనే వార్డు మెంబరు ఆరు వందల బస్తాలు రోడ్ల మీద వేసిండు. నేను రంగాపూర్లో కోటి రూపాయల ఎంజీ ఎంజీఎన్ఆర్ఈజీఎస్ రోడ్లు పోస్తా అని ఇసుక అన్ని కంకర డంపు చేసిన తర్వాత ఏఈ లీవ్ పెడితే ఆ ఏఈ వస్తలేడు, అభివృద్ధి పనులు కుంటుపడ్డాయి. వీటన్నిటి మీద చర్చ పెట్టి వాళ్ళని రమ్మని అభివృద్ధి పనులు చేసి నువ్వు మళ్ళీ ప్రజల మన్ననలు మోసి గెలవాలి. కానీ అక్కర్రాని లొల్లులు ఏదో గన్నని ఇక్కడ లొల్లని ఇదేంటి, ఏం రాజకీయాలు నేర్చుకుంటానో నువ్వు ఎన్నడూ ఎమ్మెల్యే అవుతావు? ఈ ఇట్లాంటి చిల్లర రాజకీయాలు చేసి ఎమ్మెల్యే అయ్యే స్థాయి ఇక్కడ హుజూరాబాద్లో లేదని గుర్తుపెట్టుకో కౌశిక్ రెడ్డి గారు. నీకున్నది వయసు, మేము ఇంకా చాలా పెద్ద రాజకీయం చేయాల్సిన అవసరం ఉన్నది. మీ అటువంటి వాళ్ళు దేశానికి అవసరం ఉన్నారు. ఇట్లాంటి చిల్లర పని చేసి హుజురాబాద్ నియోజకవర్గం పరువు పోతుంది. మాకు బయట కౌశిక్ రెడ్డి మావాడు అని చెప్పుకుంటే మా పరువు పోయే పరిస్థితికి వచ్చింది. ఎట్లా చేస్తారు కౌశిక్ రెడ్డి గారు? ఓకే.